కుదిరితే రైలు, లేకపోతే బస్సు, అది దొరకపోతే ప్రైవేట్ ట్రావెల్స్. ఇలా ఏ మార్గంలో వీలైతే అందులో సొంతూళ్లకు ఓటర్లు పయనమయ్యారు. ప్రజాస్వామ్య పండుగలో పాల్గొనేందుకు ఓటర్లు రాష్ట్రానికి పోటెత్తారు. దీంతో హైదరాబాద్లోని రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు కిక్కిరిసిపోగా వాహనాల రద్దీతో రహదారులు జనజాతరను తలపించాయి. రద్దీకి సరిపడా బస్సులు అందుబాటులో లేకపోవడంతో హైదరాబాద్ నుంచి ఏపీకి వచ్చే ఓటర్లు నానా అవస్థలు పడ్డారు.
ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ఓటు హక్కు వినియోగించుకోవడానికి రాష్ట్ర ఓటర్లు ఊరుబాట పట్టారు. హైదరాబాద్లోని మియాపూర్, మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గం ప్రాంతాల్లో ఉద్యోగరీత్యా నివాసముంటున్న ఏపీ ఓటర్లు బస్సుల కోసం పడిగాపులు కాశారు. రద్దీకి అనుగుణంగా రవాణా సౌకర్యం లేకపోవడంతో ఇబ్బందులు పడ్డారు. ప్రైవేట్ ట్రావెల్స్ టికెట్ ధరలను అమాంతం పెంచేయడం వారిని మరింత అసౌకర్యానికి గురిచేసింది. అయినా సరే ఆటంకాలు దాటుకుంటూ ఓటర్లు రాష్ట్రానికి చేరుకుంటున్నారు.
మాది పల్నాడు డిస్టిక్. ఓటు వేయడానికి వెళ్తున్నాము. బస్సులు అంటే టైమింగ్ అది ఇచ్చిన టైము టెన్ ఫిఫ్టీకి ఇచ్చారు, కానీ అది వచ్చేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుందంటండి. ఇంకా లేట్ అవుతుంది. ట్రాఫిక్ హెవీగా ఉండడం వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
కడప జిల్లా బద్వేలుకి వెళ్ళాలి. బస్సు రేట్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. ఇంతకుముందు ఇప్పుడు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ చేశారు బస్సు రేట్లు. ట్రాఫిక్ కూడా చాలా హ్యూజ్గా ఉంది. అక్కడ నుంచి మీ బాచుపల్లి ఉంటాము, ఇక్కడికి రాని దగ్గర దగ్గర గంటన్నర పట్టింది.
నేను కర్నూలు జిల్లా కోయిలకుంట్లకి వెళ్ళాలి. బస్ బుక్ చేసుకున్నాను కానీ ఇప్పటికీ గంట సేపు లేట్ అయింది. బస్సులు కూడా చాలా ఉన్న ఉన్న పీపుల్కి సరిపోవడం లేదు.
వన్ వీక్ బ్యాకే టికెట్లు బుక్ చేసుకున్నాం ఒంగోలు వెళ్ళడానికి. సో ఈరోజు ఇప్పుడు వన్ అవర్ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, ఇంకా బస్సు రాలేదు. హ్యూజ్ ట్రాఫిక్ ఉంది, ఎక్కడికక్కడ అంతా బస్సులు బస్సులు జామ్ అయిపోయినాయి. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతున్నారు.
హైదరాబాద్ నుంచి రాష్ట్రానికి ఓటర్లు క్యూ కట్టడంతో ప్రధాన రహదారులన్నీ కిక్కిరిసిపోయాయి. భారీగా ట్రాఫిక్ జామ్ అవ్వడంతో వాహనదారులకు ఇబ్బందులు తప్పలేదు. ఎల్బీనగర్లోని విజయవాడ జాతీయ రహదారిపై వాహనాలు బారులు తీరాయి. తెలంగాణ సంగారెడ్డి జిల్లాలోని రామచంద్రపురం, బీరంగూడ, అశోక్నగర్, బొల్లారం ప్రాంతాల నుంచి ఓటర్లు ఓటు వేసేందుకు తరలి వెళుతున్నారు. ఉదయం నుంచి ప్రయత్నిస్తున్నా బస్సుల్లో సీట్లు దొరకడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేటు బస్సులైతే ఏకంగా మూడు రెట్లు ఎక్కువగా వసూలు చేస్తున్నాయని వాపోయారు.
ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో విజయవాడ వెళ్తున్నాం ఎలక్షన్స్ కోసం. సో దానికోసం మనం వచ్చాము. టికెట్స్ ఎతకడానికి ట్రై చేస్తున్నాం, బట్ టికెట్స్ అంతగా దొరకట్లే. అందరూ ఎలక్షన్స్ కోసం వెళ్తున్నారు కదా. చూస్తున్నాం, ఇంకా నేను ప్రైవేట్ ట్రావెల్స్ దొరికితే వెళ్దాం అనుకుంటున్నాము.
నేను ఇక్కడ హైదరాబాద్లో ఫుల్ స్టాక్స్ కోచ్ కోచింగ్ కానీ వచ్చాను. సో మాది AP, నేను ఎలక్షన్స్ కానీ వెళ్తున్నాను. సో నేను టీఆర్సీటీసీలో వన్ వీక్ ముందు టికెట్ బుక్ చేసుకున్నా. సో వన్ వీక్ ముందు టికెట్స్ విజయవాడకి నైన్ హండ్రెడ్ ఉండే, కానీ ప్రైవేట్ బస్సెస్ మినిమంలో minimum three thousand to five థౌసండ్కి మధ్యలో ఉంటుంది. ప్రైవేట్ బస్సెస్తో పోలిస్తే టీఎస్ఆర్టీసీ బస్సెస్ రేట్స్ చాలా అఫోర్డబుల్.
అద్దంకి నియోజకవర్గానికి వెళ్తున్నాను. రేపు ప్రకాశం బాపట్ల డిస్టిక్ చేశారు. ఇప్పుడు బస్సులు ఏం లేవు ప్రస్తుతానికి, టికెట్ లేదు, దొరికిద్దేమో అని చూస్తున్నా.
హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలతో విజయవాడ బస్టాండ్, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ప్రాంతంలో ట్రాఫిక్ రద్దీ పెరిగింది.